నమస్తే, welcome to BRK Bhakthi. నేను మమత. సో మనకు ఈరోజు మనతో పాటు కేరళ గురూజీ అయినటువంటి shiva narasimha tantri గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి మనకున్న సందేహాలన్నీ కూడా నివృత్తి చేసుకుందాం. నమస్తే గురుగారు.
స్వామి సురముత్యారు అర్చన ఆర్యంగమణి గతిపుల బాల్కని ఏర్మైన ధర్మశాస్త్రవే శబరిగిరీశ హరిరసతన జ్యోతి స్వరూపణం శ్రీ స్వామి ఉమాపతి రమాపతి భాగ్యపుత్రం పరశురామదేవాయ నమః.
గురువుగారు, మనకి ఈ గిరి ప్రదక్షిణ చేయాలి అని అంటే అందరూ ఈ మధ్య మనం ఎక్కడ చూసినా కూడా అందరూ అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ అనేసి అని అంటున్నారు. అంటే గిరి ప్రదక్షిణ ఓన్లీ అరుణాచలంలోనే చేయాలా, లేకపోతే మన దగ్గర కూడా కొన్ని అంటే గిరిలు పైన వెలిసిన దేవస్థానాలు కూడా ఉన్నాయి. అంటే లైక్ యాదగిరిగుట్ట కావచ్చు, ఇటు సింహాచలం కావచ్చు, ఈ రకంగా ఉన్నాయి. సో మనం ఇవి చేయడానికి వీలవుతుందంటారా? అంటే సేమ్ ఓకే అంటారా?
గిరి ప్రదక్షిణ గురించి మాట్లాడుకుందాం. సరే, గిరి ప్రదక్షిణ అనేది ఏంటంటే ఆడ ఉన్న ఏదో గిరి చుట్టూ ఉన్న కొన్ని పవర్స్ వనమూలికలు ఎన్నో ఉంటాయి. ఆ మన చెప్పు లేకుండా నడవడం వల్ల మనలో ఉన్న షట్చక్రాలు యాక్టివేట్ కావడం, మనలో ఉన్న వాసన శక్తి పెరగడం, మన ఊర్జా శక్తి అంటే ఆరా పెరగడం, ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతాయి అన్నమాట. నెగిటివ్ ఎనర్జీలు పాజిటివ్గా మారే అవకాశం ఏ గిరి అన్నా కూడా భగవంతుడు వెలిసినట్టు మంచిగా ఉంటేనే వెలిసింది కట్టే కదా. ఎక్కడైనా ఏదైనా కూడా గిరి ప్రదక్షిణ నుంచి మాట్లాడుకోవడం అన్ని రాష్ట్రాల్లో గిరి ప్రదక్షిణలు ఉన్నాయి. తమిళనాడులో అరుణాచలం కాదు, తమిళనాడు 4-5 ఉన్నాయి, ఒకటే కాదు. ఎన్నో రకాల పళని గిరి ప్రదక్షిణ చేయొచ్చు. అరుణాచలం గిరి ప్రదక్షిణ ఇక గురువులందరూ మాట్లాడి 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 గిరి ప్రదక్షిణ మార్చేసి చాలామంది ఒకప్పుడు 20 మంది ప్రదక్షిణ చేస్తున్నారు, 100 మంది మరి వేల మంది ప్రదక్షిణ చేయడం జరిగింది. సరే, అందరూ కూడా ముక్తి కోసం చేయడం, భక్తి కోసం చేయడం, భక్తి పెంచుకోవడం చాలా మంచిది.
అవును.
కాకపోతే ఎన్నో రకాల గిరి ప్రదక్షిణ ఉన్నాయి, అన్ని రాష్ట్రాలలో ఉన్నాయి. ఇప్పుడు ఉభయ రాష్ట్రాల్లో చూసుకుంటే మా తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో ఉంది, అంటేమో ఆంధ్రలో కూడా ఉంది.
ఆంధ్రప్రదేశ్లో.
సింహాచలం గిరి ప్రదక్షిణలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి.
అవును.
ఇక్కడ తెలంగాణ చూస్తే కొండగట్టు ఆంజనేయ స్వామి అని ఎన్నో ఉన్నాయి.
అవును.
అందులో ముఖ్యంగా చూసుకుంటే యాదాద్రి శ్రీ లక్ష్మీనరసింహస్వామి యాదగిరిగుట్టలో అతి ప్రత్యేకమైన గిరి ప్రదక్షిణ ఎప్పటి నుంచో ఉంది.
అవును.
అరుణాచలం అంటే రమణ మహర్షి గారు స్టార్ట్ చేసిన మూమెంట్ అది. రమణ మహర్షుల గురించి మనం మాట్లాడేంత స్థాయి కాదు, ఆయన చూసే మహాభాగ్యం అది వేరే విషయంలే. కానీ కాకపోతే చెప్తున్నా అనమాట. ఏదే యాదాద్రిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గిరి ప్రదక్షిణ వల్ల 5 అంటే ఎన్నో ఉన్నాయి, అందులో కొండగట్టుకు చాలా ఉన్నాయి. అందులో తెలంగాణ అనుకోండి, ఉభయ రాష్ట్రాల్లో కూడా తెలుగు రాష్ట్రాల్లో శ్రీ యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యాదగిరిగుట్టలో ప్రత్యేకమైన ఎన్నో కోరిన కోరిక అతి శీఘ్రంగా తీర్చే యాదగిరిగుట్ట అనమాట. మనం అది స్వాతి నక్షత్రం రోజు ప్రత్యేకంగా గిరి ప్రదక్షిణ చేస్తారు భక్తులందరూ కూడా.
ఓకే.
స్వాతి నక్షత్రం ఏ రోజు వస్తుందో ఆ రోజు స్వామివారికి గిరి ప్రదక్షిణ చేస్తారు. ఏ కోరికతో కావాలన్నా ఆ కోరికతో మనసులు సంకల్పించుకుని చేస్తే అతి శీఘ్రంగా జరుగుతుంది అన్నమాట. స్వామివారి కొండ గుట్ట ఉంటుంది కదా, గుట్ట చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. పక్కకు గుట్ట కిందన పాదాలు ఉంటాయి స్వామివారి.
ఓకే.
ఆ పాదాలు మొక్కి గిరి ప్రదక్షిణ చేస్తారు. అంటే సైలెంట్, అంటే మాట్లాడకుండా గిరి ప్రదక్షిణ చేస్తారు స్వామివారి స్మరణతోటి. ఆడికి వచ్చేసి స్టాప్ అనమాట. ఏదైతే స్టార్ట్ చేశారో మన పాదాలకి స్టాప్.
అట్లా స్వాతి నక్షత్రం రోజు చేస్తారు. 9 స్వాతి నక్షత్రాలు చేస్తారన్నమాట. ఆ 9 స్వాతి నక్షత్రం లోపలనే వాళ్ళ కోరిక తీరిపోతుంది. ఏదైనా సరే, పెళ్ళి కానీ, ఏదైనా ఇల్లు కానీ, సంతానం కోసం కానీ, ఏ జాబ్ పరంగా, ఉద్యోగ పరంగా.
అంటే 9 నక్షత్రాలు అని అంటే అవును.
స్వాతి నక్షత్రం ప్రతి నెలకు ఒకటి వస్తుంది. అట్లా 9 నెలలు
9 నెలలలో కోరిక తీరిపోతుంది.
100% నెరవేరుతుంది. ఎందుకంటే నేను ఎంతోమంది ప్రత్యేకంగా ఎన్నో వేల మందిని చూసిన, ఒకరిద్దరిని కాదు.
ఓకే.
ఏ కోరికతో చూసిన పెళ్లి కాని వాళ్ళ పెళ్ళిళ్ళని, సంతానం కానీ, ఇంకో అన్నిటికన్నా ముఖ్యమైనది యాదాద్రిలో స్పెషల్ ఏంటి తెలుసా? ఎంత భూత పేత పిశాచ శాకిని డాకిని ఏవినా కూడా అక్కడ కొండ ఎక్కగానే పారిపోతాయి. చాలా మటుకు ఎన్నో రోజు ఎన్నో సంవత్సరాల నుంచి అనారోగ్యంతో ఉండి తీరని అనారోగ్యం కూడా ఆరోగ్యవంతులుగా మారుతారు. అలా 41 డేస్ దీక్షను తీసుకుంటారు స్వామివారి దగ్గర. కొండ మీద ఉండడం, అక్కడనే ఉండడం, చుట్టుపక్కల ఉండడం, స్వామివారికి ప్రతిరోజు ప్రదక్షిణ చేయడం అవి చేస్తారన్నమాట.
అవును.
ఇది అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎంత పెద్ద భూత పేత పిశాచాలు ఏది కూడా అతి శీఘ్రంగా పారిపోతుంది. అది ఎన్నో మనం ప్రత్యేకంగా చూసినాం. ఆ ప్రత్యేకమైన సినిమాలలో, మూవీస్లలో కూడా చూపించారు.
అవును.
అక్కడ ఏంది వైభవం ఏంది, అక్కడ పవర్ ఏంటిదంటే యాద మహర్షి ఆడ తప్ప చేసి స్వామివారిని అక్కడ ప్రతిష్టాపన చేశారు.
అవును.
స్వామివారి పంచ సిస్టంలతో వెలిచారు అక్కడ. పంచభూతాల అంటే 5 రూపాయలతో వెలిచారు.
అవును.
యోగానంద నరసింహస్వామి, జ్వాలా నరసింహ, గండభైరవ నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, అట్లా 5 రూపాయలతోటి స్వామివారు పిలిచారు. లక్ష్మీ నరసింహస్వామి ఇట్లా 5 రూపాయలతో స్వామివారు పిలిచారు. గండభైరవ నరసింహస్వామి, జ్వాలా నరసింహస్వామి, యోగానంద నరసింహస్వామి ఇట్లా 5 రూపాయలతో స్వామివారు పిలిచారు. అక్కడ అందరూ కూడా ఆ స్వామివారిని అందుకే మనకు కావాల్సిన 5-6 కోరికలు అక్కడే డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆనందమే ఉండాల్సింది. ఆరోగ్యం కూడా ఆనందం ఉంటుంది, డబ్బు, సంపద, ఉద్యోగాలు ఏవి ఉన్నా మనకు కావాల్సినవి వచ్చేస్తుంటాయి. అందుంచి 5 రూపాయలుగా స్వామివారి ప్రత్యేకంగా ఆడ దర్శనం ఉంటుంది. అదే ఈరోజు స్వామివారిని ఒక వైభవంగా ఎంత మంచి దేవాలయం నిర్మించారు.
అవును.
అంత ఆడ ఏదైనా జరుగుతుంది. 9 స్వాతి నక్షత్రం రోజు ప్రదక్షిణ చేస్తే స్వామివారి ఎన్నో ఎన్నో చూశాను నేను. అది తక్కువ కాలంలో కేరళకి వెళ్ళి వచ్చి తక్కువ కాలంలో ఇక్కడ ఉండడం, స్వామివారి గురించి తెలుసుకోవడం, నేను కూడా ఒకసారి ప్రదక్షిణ చేయడం జరిగింది. స్వాతి నక్షత్రం రోజు మేము కూడా వెళ్ళాం, స్వామివారి దర్శనం చేసుకుంటాం. శ్రీ శ్రీ శివ నరసింహన్ నా పేరు కాబట్టి నరసింహస్వామి సిస్టమే ఉంటుంది కాబట్టి స్వామివారి అతి దగ్గరలో, స్వామివారి హైదరాబాద్కి అతి దగ్గరలో కొలువైన యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి అంటే మేము వెళ్తాం అన్నమాట.
<chuckles> అవును. ఓకే.
ఒక్కొక్క నరసింహస్వామికి సంబంధించిన ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఒక దేవాలయానికి వెళ్తే అది మాత్రమే వస్తుంది అన్నట్టు. ఒక దేవాలయానికి వెళ్తే భూమి మాత్రమే వస్తుంది, ఒక దేవాలయానికి వెళ్తే కళ్యాణం వెళ్తుంది, ఇంకో లక్ష్మీ నరసింహస్వామి దగ్గర డబ్బే వస్తుంది. అయితే యాదాద్రిలో అన్ని రకాలుగా వచ్చే గిరి ప్రదేశం వస్తుంది అనమాట. ఏ కోరికైనా తీర్చే ప్రదక్షిణ స్వాతి నక్షత్రం చేస్తే సక్సెస్ ఉంటుంది.
ఇది ఎన్ని విధాలుగా బాగుంటుంది అంటే మన ఈ మన ఛానల్ పరంగా తెలియజేసింది అంటే శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం అయింది. అక్కడ మాకు ఏంటంటే మేము మా ఊరికి వెళ్ళిన కేరళకి వెళ్తే ప్రతి ఒక్కరి ఇంట్లో ప్రతి ఒక్క దేవాలయంలో ఒక ఏనుగు ఉంటుంది అనమాట.
అవును.
గజారోహణ జరుగుతుంది స్వామివారికి, గజమికి ఊరేగింపు జరుగుతుంది.
అవును. అవును.
ఆంధ్రప్రదేశ్లో కూడా తిరుపతిలో కూడా, తెలంగాణలో ఇక్కడ ఏ టెంపుల్కి ఏనుగులు అనమాట.
<chuckles> అవును.
అంటే అంత పెద్ద దేవాలయం నిర్మించారు కదా యాదగిరిగుట్టలో స్వామి, ఎంత మంచి పవరు, ఎన్నో రకాలుగా ఉంది స్వామివారికి గిరి ప్రదక్షిణ. ఆడెవరైనా మహానుభావులు ఎవరో ఒకరు అక్కడ ఏనుగుని స్వామివారి దగ్గరికి గజారోహణం చేస్తే అదొక హ్యాపీ అనమాట. స్వామివారి అక్కడ ఏనుగు చూడాలని ఎంతమందికి అక్కడ ఏం చేస్తారు, జమీందారులు రాజులందరూ కూడా దేవాలయానికి ఏనుగుని ఇచ్చేస్తారు. ఏనుగు వల్ల ఎన్నో మహాభాగ్య గజలక్ష్మి అనుగ్రహం ఎన్నో ఉంటాయి అన్నమాట. ఏనుగుని ఇచ్చేసి ఆ పాలన పోషణాన్ని కూడా మాన్యాలు కూడా ఇచ్చేస్తారు ప్రతిరోజు చూసుకోవడానికి. అలా కూడా ఎవరొకరు మహానుభావులు ఎంతోమంది ఉన్నారు, ఎవరొకరు ఏనుగుని అక్కడ ప్రజెంట్ చేస్తే బాగుంటుందని ఆలోచన అనమాట. ఈ మన టీవీ ముఖంగా చెప్పడం అనమాట.
ఇప్పుడు మనము గిరి ప్రదక్షిణ చేసినప్పుడు మనకు మంచి జరుగుతుంది అనేసి అని మీరు చెప్తున్నారు, దాదాపు అందరూ చేస్తున్నారు. సో అరుణాచలం గిరి ప్రదక్షిణ చాలా అగ్నికి రూపము, శివుని అగ్ని రూపము అనేసి అని అంటారు. అక్కడ చేస్తే చాలా మంచిది అని అంటారు. ఎప్పుడైనా చేశారా మీరు? మంచి జరిగిందంటారా?
ప్రతి ఒక్క దేవుడు మంచి, ప్రతి ఒక్క దేవుడిని దర్శనం చేసుకుని మంచిగా, ప్రతి ఒక్కరు కూడా మంచి.
<chuckles>
నేను ఏం చేస్తామంటే ఇండియా మొత్తం అన్ని దేవాలయాలు తిరుగుతూ ఉంటాను. ఇండియా మొత్తంలో ఉన్న అన్ని దేవాలయాలు తిరుగుతాను. నేపాల్ దాకా తిరిగాను, అన్ని ప్రతి ఒక్క కాశీ నుంచి మొదలు పెడితే అన్నీ కూడా తిరిగాను.
అంటే చెప్పడం అందరూ కూడా అరుణాచలం గిరి ప్రదక్షిణ చాలా మంచిది, అన్నిటికంటే ముఖ్యమైనది. అది గురువులు చెప్పడం వల్లే దాదాపు ఎక్కువ మంది ఇప్పుడైతే వెళ్తున్నారు.
అరుణాచలం వచ్చేసి మొత్తం అన్ని ఏదైతే ఇంట్లో మనం ఎన్నో వాస్తుపరంగా ఎన్ని రకాలుగా ఉందో అన్ని రకాల లింగాలు ఉంటాయి.
అవును.
అగ్నిలింగము అంటే మనకి ఏదైతే ఉందో ఆగ్నేయం సంబంధించిన లింగము, ఈశాన్యం సంబంధించిన లింగము, వాయులింగం సంబంధించిన లింగము, ఇట్లా 8 లింగాలు ఉన్నాయి.
నైరుతి లింగం.
కుబేరుడికి సంబంధించిన ఈశాన్య కుబేరుడి లింగం అన్నీ ఉన్నాయి అన్నమాట.
అవును.
అట్లా అన్ని లింగాలు ప్రదక్షిణ ఒకటి చేసుకోవచ్చు. ఒకటి ఏంటంటే శివ అనుగ్రహం ఉంటే అన్నీ మన దగ్గర ఉన్నట్టే. సోమవారి ఒక్కొక్క రోజుకి ఒక ప్రత్యేకత ఉంటుంది. వారం మొత్తంలో శనివారం చేస్తే ఒక ప్రత్యేకత, ఆదివారం చేస్తే ఒక ప్రత్యేకత, ఒక్కొక్క వారానికి ఒక ప్రత్యేకత, వారంలో 7 రోజులకు ఒక ప్రత్యేకత, అందులో అమ్మ పౌర్ణమికి ఒక ప్రత్యేకత. అట్లా మనం దేవారాధన చేసి ప్రదక్షిణ చేసడం వల్ల మనకు ఆరోగ్యపరంగా మంచిది, మనలో నెగిటివ్ పోతుంది, పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. ఇది మనకు ముఖ్యమైనది అనమాట. మనకు పాజిటివ్ వైబ్రేషన్ మనలో ఉంటే అన్నీ మంచిగా జరుగుతాయి. చెడు పోవడమే మనకు కావాల్సింది.
<chuckles>
ఏ ఏ దేవాలయానికి పోతే మనం చెడు వెళ్ళిపోతే ఆ దేవునికి వెళ్ళిపోవడమే. మన పాజిటివ్ వైబ్రేషన్ లోడ్ కావడం ఇది అవసరం, అక్కడికి వెళ్ళిపోవడమే అంతే.
అంతే.
మనము ఫోన్ రీఛార్జ్ చేసుకున్నప్పుడు ప్లగ్లో పెడితే రీఛార్జ్, కరెంట్ ఉన్న దగ్గరికి రీఛార్జ్ చేసుకుంటాం. కరెంట్ దగ్గర మనం ఎందుకు రీఛార్జ్ చేస్తాం?
<chuckles>
పవర్ ఎక్కడ ఉంటే మన ఫోన్లో పవర్ ఎక్కితేనే బ్యాటరీ లోడ్ అవుతుంది, మనకి రీఛార్జ్ అవుతుంది.
అవును.
అట్లనే మన బాడీ కూడా ఏ టెంపుల్కి వెళ్తే మన నెగిటివ్ పోయి పాజిటివ్ లోడ్ అవుతుంది, ఆ టెంపుల్కి వెళ్తూనే ఉంటుంది. ప్రతి ఒక్క
మామూలుగా టెంపుల్ అంటేనే పాజిటివ్ అనేది మనకు వస్తూ ఉంటుంది. మనం టెంపుల్కి వెళ్ళామంటే అదొక రకమైన ఆ ఎనర్జీ అనేది మనకి ఖచ్చితంగా వచ్చేస్తూ ఉంటుంది, ఆ పాజిటివిటీ.
వచ్చేస్తుంది. అందుంచి ఎనర్జీ వైబ్రేషన్ రావడానికే కదా బెల్లు గంట అని కొడదు, కొట్టంగానే ఒక రకమైన వైబ్రేషన్ మన బాడీలో మనం వెళ్తూనే ఉంటుంది, పాజిటివ్ వైబ్రేషన్ అలా.
అవును. యాహ్!
సో thank you గురుగారు, మంచి విషయాన్ని అయితే తెలియజేశారు. గిరి ప్రదక్షిణకు సంబంధించి ఇక్కడ కూడా మనం చేసుకోవచ్చు అని చెప్పినందుకు thank you so much.
Swami Sharma శతశరణమయ్యప్ప.